Hello all, welcome to Katha Cheppana. ఈరోజు మన కథ కనువిప్పు. ఒక ఊరిలో పార్వతమ్మ అనే ఆమె ఉంటుంది. ఆమె వద్దనే తన మనవడు మనవరాలు కూడా ఉంటారు. వారికి మంచి బుద్ధులు నేర్పించాలని ఆమెకెంతో ఆరాటం. మనవరాలు ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. అందరికీ తనకు చేతనైనంత వరకు సహాయపడుతూ ఉంటుంది. మనవడు మాత్రం అందుకు పూర్తిగా వ్యతిరేకం. అందరినీ అసహించుకుంటూ ఉంటాడు, చిరాకు పడుతూ ఉంటాడు. ఎవ్వరినీ పలకరించేవాడు కాదు. మనవడి ప్రవర్తనకు పార్వతమ్మ బాధపడుతూ ఉండేది. ఒకరోజు మనవడికి అందరి పట్ల ప్రేమతో ఉండమని, అప్పుడు జీవితం సుఖంగా ఉంటుందని చెప్తుంది. ఆ మాటలు అయిష్టంగానే విని నిద్రలోకి జారుకుంటాడు మనవడు. ఆ రోజు రాత్రి అతని కలలో తను తన చెల్లి గుమ్మం దగ్గర నిలబడి ఉన్నారు. ఇదిగో, ఇది జీవితం అనే దారి. ఈ దారిలో మీరు కొంత దూరం ప్రయాణం చేసి తిరిగి అదే దారిలో వస్తారు. జాగ్రత్తగా వెళ్ళండి, ఇక బయలుదేరండి అని పార్వతమ్మ అంటుంది. ఇద్దరూ బయలుదేరారు. చెల్లెలు దారిలో కనపడిన వారందరినీ పలకరిస్తూ నవ్వుతూ తన దారిలో నడుస్తుంది. ఆమె నడిచిన దారి పూలబాటగా మారుతుంది. అన్న కోపంతో చిర్రుబుర్రులాడుకుంటూ ఎవరైనా పలకరించినా వారిని అసహించుకుంటూ తన దారిలో నడుస్తూ వెళ్తాడు. అతడు నడిచిన దారి రాళ్లతో ముళ్లతో నిండిపోయి ఉంటుంది. సగం దూరం వెళ్లారు. అన్నా చెల్లెలు ఇద్దరూ తిరుగు ప్రయాణం మొదలైంది. చెల్లెలు పూలబాట మీద హాయిగా నడిచి వెళ్తూ ఉంటుంది. తను రాళ్లముళ్ళ దారిలో నడవలేకపోతున్నాడు. వెంటనే మెలకువ వచ్చింది. అమ్మయ్యా, ఇది కలనా అనుకుంటాడు. అంతే, ఆనాటి నుండి మనవడిలో గొప్ప మార్పు కనిపించింది. పార్వతమ్మకు ఎనలేని సంతోషం వచ్చింది. చూసారా పిల్లలు, ఈరోజు మాత్రం నేను మీరు ఎలా ఉండాలని చెప్పను. ఈ కథ చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉండాలని. Okay, bye, thank you.